మాద మాది పాతపల్లి గ్రామం, ఉట్కూరు మండలం, ధన్వాడ మండలం మధ్యలో ఉంది పాతపల్లి గ్రామం. మాకు బ్రిడ్జ్ కావాలి. స్కూల్కి వెళ్ళలేక రోజు ఇబ్బందులు పడుతున్నాము. ఎన్ని రోజులు అంటే అసలుకి వానలు ఎన్ని కురుస్తున్నాయి. వాన పడ్డప్పుడల్లా పో స్కూల్కి పోలేకపోతున్నాం, వాగొస్తుందని. ఇన్ని రాజకీయ నాయకులు ఇంతమంది ఉండి కూడా ఏం లాభం ఏం లాభం?
యాడికైతే యాడికావు బండి బాగా మునిగిపోతుంది.
అంతమంది రాజకీయ నాయకులు గెలుస్తున్నారు, చేస్తున్నారు.
యాడికైతే
మాకు రోడ్ ఒకటే ఉంది. స్కూల్ కి వెళ్ళడానికి బస్సు లేదు, ఏం లేదు. రోజు కాలినడకన వెళ్లాల్సి వస్తుంది. ఇంత ఇబ్బంది ఉంది మాకు. త్వరగా బ్రిడ్జ్ కట్టించగలరని కోరుతున్నాము.
ఏమైంది? ఎందుకోసం మీరు ఈరోజు స్కూల్ మానిండ్రు?
వాగు వస్తుంది కాబట్టి దాటనిస్తలేదు.
వస్తున్నాయి కాబట్టి
వెహికల్ వెహికల్ వెళ్ళలేకపోతున్నాయి.
నీళ్ళు మస్తు వస్తున్నాయి.
ప్రైవేట్ వెహికల్ కూడా వెళ్ళలేకపోతున్నాయి, ఆగిపోతున్నాయి. కాబట్టి మేము వెళ్ళలేకపోతున్నాము.
ఉమ్.
పాతపల్లికి బ్రిడ్జ్ కావాలని మేము కోరుతున్నాం రాజకీయ నాయకులకు.
ఇంతమంది
ఎమ్మెల్యే అందరు కూడా వేస్ట్ అవుతుంది అసలు.
ఉమ్.
ఇంతమంది ఎమ్మెల్యేలు, రాజకీయ
ఈ రో
పాతపల్లి గ్రామ పంచాయతీకి అసలు బస్సు లేదు, ఏ లేదు.
నాయకులు
ఇప్పుడు ఏం చేయాలి మేము?
పాతపల్లి కరెక్ట్ బస్సు లేదు, ఏం
పాఠశాలకి
మీ వల్ల మా
లేదు అసలు.
పోవడానికి గిట్ల కష్టపడుతున్నాం.
భవిష్యత్తు మొత్తం మారిపోతుంది. ఈ రోజు ఈ రోజు మొత్తం వాగు పోతున్నందుకు, మాకు వాగు దాటడానికి అవకాశం లేనందుకు ఈ రోజు స్కూల్ మానాం.
వాన వచ్చినప్పుడు అలా వాగు వస్తుంది అసలు ఎట్లా ఉంటది.
అందుకే ఈ రోజు ఒక్క రోజు వర్షం వచ్చినప్పుడల్లా మాకు ఇట్లే అవుతుంది.
నువ్వు ఈ దాటిపిస్తే సేను కాదు, చేనులో పోయి కూడా నిలబెడుతుంది అది.
ఇప్పుడు మీకు రోడ్ అయింది కదమ్మా, రోడ్ అయింది, బస్సు ఎందుకు వేయలేదు?
ఏమో వాళ్ళకి తెలియాలి. మేము ఎన్ని
రాజకీయ నాయకులు ఏం లాభం ఇప్పుడు?
ఎన్ని ధర్నాలు చేస్తాం. అసలుకి వచ్చిన వారందరూ ధర్నాలు చేయండి అని అంటారు.
ఓట్లు వేయమంటున్నారు.
కానీ
ఓట్లు వేసిన తర్వాత ఎవరు ఎవరు ఏం పట్టించుకోవడం లేదు.
ఓట్లు వేస్తే కూడా ఎట్లా చేస్తున్నారు?
ఈ రోజు స్కూల్ పిల్లలకి పోవడానికి అసలు అవకాశమే లేదు.
స్కూల్ పిల్లలు వాన వచ్చినప్పుడు
ఈ రోడ్ యా ఊరికి యా ఊరికి పోతుంది?
బిజ్వారు,
బిజ్వారానికి
ధన్వాడ
ధన్వాడ, నారాయణపేట అంతా పోతుంది ఇట్లా పడి.
ధన్వాడకు వెళ్తుంది.
కానీ ఇదంతా బ్రిడ్జ్ అయ్యనే లేదు. మేము ఈ రోజు స్కూల్కి వెళ్ళలేకపోతున్నాము. బ్రిడ్జ్
పాతపల్లి గ్రామ పంచాయతీకి బస్సు వేయాలని రాజకీయ నాయకులకు నాయకులకు కోరుతున్నాము.
నీళ్ళు వస్తాయి కోరుతున్నాము.
ఇప్పుడు పాఠశాలకు వెళ్ళాలంటే మాకు కష్టంగా ఉంది.
కష్టంగా ఉంది.
బ్రిడ్జ్ కట్టియాలని రాజకీయాలను కోరుతున్నాము.
ఈరోజు రాజకీయాలందరూ ఈ రోజు పాఠశాల మానాల్సి వస్తుంది వాగు వలన. ఎన్ని రోజులు ఇలాగే మానాలి?
ఇలాగే ఎన్ని రోజులు వానలు?
ఈ వర్షం పడ్డ కిందకల్లా మీరు స్కూల్ బంద్ అవుతారా?
ప్రతిసారి వాగు వచ్చిందంటే మేము బంద్ అవుతున్నాం.
వరకు బంద్ అవుతాం.
పాతపల్లికి బ్రిడ్జ్ కట్టియాలని రాజకీయ నాయకులను కోరుతున్నాము.
అందరికి కోరుతున్నాము.
ఇట్లనే బంద్ అయితే మనం ఎప్పుడు పాస్ కావాలి, ఎప్పుడు చదవాలి?
ఇప్పుడు మేము టెన్త్ క్లాస్, ఇప్పుడు మాకు వాగు లీగులు వస్తే ఎగ్జామ్స్ ఎట్లా రాయాలి?
ఇప్పుడు మేము టెన్త్ క్లాస్ ఈ రోజు
ఈ రోజు ఎగ్జామ్ ఉంది, కానీ ఈ రోజు మేము పోలేకపోతున్నాం వాగు వల్ల.
టెన్త్ అక్క వాళ్ళు ఎంత మంది అందరు ఫెయిల్ అయితే ఏం పోలేకపోతున్నాం మేము కూడా.
బ్రిడ్జ్ లేదు, ఏమి లేదు. ఇంకా ఈ వాగుకి మనుషుల ప్రాణాలు ఎప్పుడు పోయేది తెలియదు. మాకు
పోవడానికి కూడా మాకు రావడం లేదు.
మాకు పోవడానికి పరీక్ష ఉన్నా గిట్ల మేము పోనాము.
నడవాలంటేనే చాలా భయంగా ఉంది.
బ్రిడ్జ్ వలన మాకు పాతపల్లి గ్రామ పంచాయతీకి బస్సు వెయ్యాలని రాజకీయ నాయకులను కోరుతున్నాం.
ఏ ఊర్లో ఇట్లా లేదు, మా ఊర్లోనే. రాజకీయ నాయకులంతా ఓటు వేపించుకుంటారు కానీ మాకు బస్సు వేపియరు.
బస్సు వేయడం లేదు. ఇంతమంది రాజకీయ నాయకులు ఉండి ఏం లాభం?
ఉండి ఏం లాభం? మొత్తం అస్సలు ఇంత వాగు వస్తుంది, ఎట్లా నడుచుకుంటూ వెళ్ళాలి?
ఎమ్మెల్యేలు ఉండి ఏం లాభం అసలు?
ఈ రోజు టెన్త్ క్లాస్ వాళ్ళకి పరీక్ష ఉన్నా గిట్ల మేము పోలేకపోతున్నాం.
ఎగ్జామ్స్ ఉన్నాయి కానీ పోలేకపోతున్నాం వాగు వల్ల.
పాతపల్లి గ్రామ పంచాయతీకి బస్సు వెయ్యాలని కోరుతున్నాం.
రాజకీయ నాయకులు బస్సు వేయించాలి,
పాతపల్లి ఎంత అనర్థంగా ఉంది చూడండి.
మాకు బ్రిడ్జ్ కట్టించాలని కోరుతున్నాం.
మీకు ఇక్కడ ఒక్కటేనా దాటనేది, ఇంకెక్కడన్నా ఉన్నాయా?
ఇంకొక
అక్కడ అక్కడ బ్రిడ్జ్ కట్టియాలి, ఇక్కడ బ్రిడ్జ్ కట్టి.
ఎగ్జాంపుల్ పాతపల్లి చూడండి, ఉట్కూరు మండలానికి బిజ్వారం
ఘోరంగా ఉంది కెమెరా ఇక్కడ.
రో
బిజ్వారంకి మధ్యలో పాతపల్లి ఉంది. పాతపల్లికి రెండు వాగులు ఉన్నాయి. రెండు వాగులకు బ్రిడ్జ్ కట్టించాలని కోరుతున్నాం.
రెండు వాగులకు ఎంత అనర్థంగా ఉందండి.
అసలు పోవడానికి కూడా రావటం లేదు, చాలా కష్టం అవుతుంది మాకు.
అందరినీ కోరుతున్నాం.
టెన్త్ క్లాస్ వాళ్ళకి ఈ రోజు హిందీ పరీక్ష ఉన్నా గిట్ల మేము బంద్ అయ్యాం. ఎందుకంటే ఈ వాగు వలన మాకు రాజకీయ నాయకులకు కోరుతున్నాం, మాకు బస్సు కావాల్సిందే పాతపల్లి గ్రామ పంచాయతీకి.
ఈ వాగు ఎంత పెద్ద పెద్ద వాగులు ఉన్నాయంటే
ఆ బస్సు వచ్చినా పోదు, బ్రిడ్జ్ కావాలి మాకు ఫస్ట్. ముందు బ్రిడ్జ్ వస్తే ఏదైనా వెళ్ళగలదు.
ఫస్ట్ రెండు కాడ బ్రిడ్జిలు కావాలి.
మాకు బ్రిడ్జ్ ఇచ్చి ఏమైనా చేయండి, మాకు ఫస్ట్ బ్రిడ్జ్ చేయండి, లేకపోతే ఓట్లు వెయ్యము, మీరు గెలవరు.
ఇంకా చిన్న చిన్న పిల్లలు ఎట్లా చదవాలి?
ఫస్ట్ ఓట్లు వెయ్యమంటారు కానీ బ్రిడ్జ్ కట్టిస్తానంటారు. ఫస్ట్ ఓట్లు ఒక్కటే వేసుకుంటారు రాజకీయ నాయకులు.
ఆ ఓట్లు అంటే వస్తాయి, ఇంకా అందరు వేసుకుంటారు, అంత అందరికీ మర్చిపోతారు.
ఓట్లు అయిపోయినాక అందరు ఇంకా ఓట్లు వచ్చినాక గెలిచినాక అని
ఇంకా ఎక్కడి వాళ్ళకి పోతారు.
గెలిచిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ ప్రజలకు
అనుకుంటారు కానీ అవును ప్రజలకు ఏం సేవలు చేయాలనేది
ఓటు ముందు
ఏ
ఎవరు అడగ.
ఈరో.
లంచం ఇచ్చి ఓట్లు.